చూసుకున్నట్లయితే మహిళా దినోత్సవం సందర్భంగా తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి కీలక కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి మహిళా ఉద్యోగులకు సంబంధించి 6, 7 తేదీల్లో మహిళా ఉద్యోగులకు క్రీడలు, సాంస్కృతిక పోటీలు పెట్టబోతూ ఉన్నారన్నమాట. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మార్చి 6, 7 తేదీల్లో దోమలగూడలోని ప్రభుత్వ ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాల మైదానంలో గెజిటెడ్ మహిళా ఉద్యోగులకు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ కేంద్ర సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు doctor G Deepa Reddy, convener J Sujatha తెలిపారు. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, ముగింపు ఉత్సవాలకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ హాజరవుతారని చెప్పారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం గోడ పత్రికను కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి గారు అయితే సచివాలయంలో ఆవిష్కరించారు. కార్యక్రమంలో టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, సహాధ్యక్షులు శ్యామ్, సచివాలయ గెజిటెడ్ ఆఫీసర్స్ అధ్యక్షుడు ఎరగోటి నాగరాజు, మహిళా సంఘం నేతలు పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా 6, 7లో ఈ ఉద్యోగులందరికీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే మహిళా దినోత్సవంలో ఉద్యోగులకైతే సన్మానించుకోబోతున్నారన్నమాట ఉద్యోగుల్ని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే latest updates అందిస్తూ ఉంటారు మీకు.